బీజేపీ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు దేవశెట్టి బ్రహ్మయ్య గారిని, వెల్దండి శ్రీనివాసరావు గారిని, పెద్దలందరూ కూడా వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏమంటే ఆ ముందులైన అర్థం చేసుకోవాలి మీరు. ఎన్నిసార్లు చెప్పినా ఇంకా మీరు లేకపోతే ఎట్లా? మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి లక్ష్మీ ద్రౌపదమ్మ తల్లి గోపేశ్వర ఆశీస్సులతో కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కంబానీ జత 12 క్వింటాల బండ బరువు సుమారుగా. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. గెలపడి గిత్త నెల్లూరు రామకోటయ్య గారి గిత్త, దాపడి గిత్త కోటా కోటేశ్వరరావు గారి గిత్త. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, యోధా సైరా రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎలపడి గిత్త కుడివైపు ఉన్నటువంటి గిత్త నెల్లూరి రామకోటయ్య గారు గిత్త, దాపడి గిత్త కోట కోటేశ్వరరావు గారు గిత్త. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అయిపోయి ఆ ఊపు పోతే దానికి చూపు కనబోతే
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డు 4938 అడుగులు. మోడుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారిది. 15 నిమిషాలు ఈ విభాగానికి. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి కుడివైపు గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఒకవేళ కాలు పెడితే
కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నిన్న ఎంపీ గారు చెప్పిన మొదటి దుమ్ము, తర్వాత ఎండ, ఎన్ని క్వింటాలు సార్? 12 క్వింటాలు. సార్, దీన్ని ఇటు పక్క
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అప్పుడు పందులే రాదు.
ఏ సంగతి?
వచ్చిండ్రా వాళ్ళు?
సరే సరే.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. చెరొక గిత్త.
అలుగుతున్న శివస్వామి, నువ్వు రానైనా పక్కన వచ్చి ఏంటంటే సరదాగా ఉంటుంది. కానీ
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
మేము పట్టించుకోము.
3 రోజులు నుంచి చెప్తాను చేతం కాదు చేతి.
కొంతమంది పెత్తరిత్రం ఉంది పైగా. మనం పెద్దోళ్ళు, మనం పెత్తరిస్తే
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి.
అది మేలేనా స్వామి?
అమ్మాయి హలో, 01 48 03.
స్ప్రే చేసావా?
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి.
కాదు కాదు
లేదు, ఇప్పుడు ఈ ముమ్ము వచ్చింది, దిగబడదు. అందుకని 200 సెట్ చేసాం. 250 నీళ్ళు వచ్చి ఎగా నీళ్ళు దాకా ఎగా అంటే నిన్న
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈరోజు వెజిటబుల్ బిర్యానీ ఏర్పాటు చేస్తున్నారని భక్తులందరూ కూడా, వచ్చినటువంటి ప్రేక్షకులందరూ కూడా బొడ్రాయి బజార్ వారు 12 క్వింటాల్ రైస్ ఏర్పాటు చేశారు ఈ 3 రోజులకు గాను. అదేవిధంగా ఈరోజు ఖర్చుల నిమిత్తం, అన్నదాన కార్యక్రమం ఖర్చుల నిమిత్తం మాడుగుల వాస్తవ్యులు మందలపు రామయ్య గారి భార్య వెంకట్రామ గారు మాడుగుల వారు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు తెలియజేస్తూ ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తున్నాము. షేక్ షంసుద్దీన్ గారు ధర్మవరం వారికి ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది సమయము, 5 నిమిషములు ఉన్నది.
టేపు కావాలన్నా, టేపు కావాలన్నా
శ్రీ కావ్య నంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కుడివైపు గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
అందులో ఉంది. అది ఎంత ఎంత పడుతుందో చూసుకొని అంతవరకు తీసుకొని వెళ్ళాలి. మొత్తం మందేలే, తీసుకొని వెళ్తే
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సర రికార్డు 4938 అడుగులు. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత.
67, 92.
4 నిమిషములు ఉన్నది సమయము, 4 నిమిషములు ఉన్నది.
మళ్ళీ ఈ మధ్యలో కొంచెం గ్యాప్.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు కార్యక్రమాలకు ఆహ్వానితులుగా సాయంకాలం 4 గంటలకు గౌరవ శాసనసభ్యులు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు జనసేన కూటమి వారు ఆహ్వానితులకు వచ్చేస్తున్నారు. 3 నిమిషములు ఉన్నది.
కాచి క్లియర్ చేశారు అనమాట.
వస్తాయిలే.
15.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. రెండో జత రెడీగా ఉండాలి. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త నెల్లూరి రామకోటయ్య గారి గిత్త, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త కోట కోటేశ్వరరావు గారి గిత్త. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. మీకు సమయము ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శన ఇస్తున్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పెడతాను, ఒక్క నిమిషం.
ఆహా.
వద్దే వద్దు.
సమయము పూర్తయినది. శ్రీ కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ జత లాగిన దూరము 4162 అడుగులు. 4162 అడుగుల దూరాన్ని లాగాయి. మొదటి జత ప్రదర్శన పూర్తి చేసుకున్నాయి. రెండో